అందరికీ నమస్కారం. garikapati narasimha rao అంటే ఒక ప్రవచనకర్తగా తెలుగు ప్రజలకి, అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు మాట్లాడే ప్రజల్లో చాలామందికి ఆయన సుపరిచితులు. అష్టావధాని, సహస్రావధాని, ఆయన చాలా పండితుడు, బహుభాషా కోవిదుడు. అట్లాగే ఆయన పురాణాలకు సంబంధించి, ఇతిహాసాలకు సంబంధించి ప్రతి పద్యం, ప్రతి శ్లోకం ఆయన కంటతవచ్చు. అన్నీ కూడా ఆయన విడమర్చి ఆయనకు అర్థాలు చెప్తూ కాకుండా ఆయనలో ఉన్న అతి గొప్ప గుణం ఏంటంటే దురాచారాలను అరికట్టడానికి ఒక రాజా రామ్మోహన్ రాయ్ లాగా ఆయన ఈ మూఢాచారాలని, దురాచారాలని ఖండిస్తూ హిందూ సమాజంలో చాలా మోటివేటివ్గా ఉంటుంది ఆయనది. ఏంటంటే ఎవడైనా ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా, ఏదైనా బాధల్లో ఉన్నా, దేంట్లో ఉన్నా కొంత రిలీఫ్ లభించే విధంగా ఆయన ప్రవచనాలు సాగుతూ ఉంటాయి. ఆయన ప్రతిది కూడా చాలా డేర్గా చెప్తాడు. నేను ఒక విధంగా ఆయనకు అభిమానిని. ఆయనకి కొన్నిసార్లు కొన్ని సంఘటనలు ఎదురైనప్పుడు నేను కొన్ని వీడియోలు చేసి పెట్టాను. ఏంటంటే అలయ్ బలయ్ కార్యక్రమంలో చిరంజీవి గారితో ఏదో ఇష్యూ వచ్చినప్పుడు నాగబాబు గారు ఆ పాట ఉంటుంది ఈ పాటికైనా అని చెప్పి ఏదో వ్యంగ్యంగా మాట్లాడినా, తర్వాత అదే చిరంజీవి గారు మళ్ళీ కూడా వ్యంగ్యంగా ఆయన లేడు కదా అన్న విధంగా మాట్లాడినా, లేకపోతే ఒక టీవీ ఛానల్కి సంబంధించిన ఇద్దరు ఎదురు బదురు కూర్చుని ఈయన్ని దుర్భాషలాడుతున్నా, లేకపోతే కొంతమంది లేడీసు ఈయన లిఫ్ట్ గురించి మాట్లాడతాడంటే డ్రెస్ గురించి మాట్లాడతాడని చెప్పి అన్న వాటి గురించి ఒక ఐదారు వీడియోలు ఉంటాయి నా ఛానల్లో, చూసుకోండి కాలితే. కాబట్టి ఈరోజు ఆయన గురించే వీడియో చేయవలసి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే ఆయనకు ఒక విషయం తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈయన మొన్న ఏదో కార్యక్రమంలో మాట్లాడాడు. ఈయన ఎవరికంటే harish rao గురించి మాట్లాడాడు. ఓకే, మాట్లాడచ్చు ఎవరి గురించి అయినా, ఆయనకు రైతు ఉంది, దాన్ని మనం ఏమీ కాదంటలేదు. మాట్లాడినప్పుడు ఈయన తెలిసి మాట్లాడారో తెలియక మాట్లాడారో అనేది నాకైతే తెలియదు. కానీ ఈయన మాట్లాడిన మాటలు కొంచెం నాకు హాస్యాస్పదంగా, కొంచెం ఈయన ఏదో భజన చేస్తున్నట్టు, లేకపోతే ఈయన తెలియక తెలియక మాట్లాడతామంటే ఈయన అన్ని అవధానాలు చేసిన సహస్రావధాని ఈయన. ఎందుకంటే అవధానం చేసిన వాళ్ళకి చాలా జ్ఞాపక శక్తి ఉంటుంది, ఎప్పుడు జరిగిన విషయమైనా గుర్తుంటుంది. అప్పుడు వంద మంది వంద విషయాలు మాట్లాడుతుంటే ఆ వంద విషయాలు చెప్పేయగలంత సమర్థులు కదా, ఆయన మర్చిపోడు. కానీ ఎందుకో ఈయన harish rao ఆకాశానికి ఎత్తుతూ నాకు నచ్చల. దాన్ని మీకు కారణం చెప్తాను, ఒకసారి ఈ వీడియో ఆయన మాట్లాడిన మాటలే మీరు వినండి.
ఎప్పుడు మనిషిని లోకంలో గౌరవం, మనిషి గౌరవం ఎలా ఉంటుందంటే పదవిని బట్టి ఉండదు. పదవి ఉన్నా లేకపోయినా నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతాను నేను, నూట పంతొమ్మిది కాదు, నూట డెబ్బై ఐదు నూట పంతొమ్మిదిలో మొదటి ఓటు ఎవరికి వేస్తానంటే harish rao గారికి వేస్తాను.
పదవిలో ఉన్నా లేకపోయినా ఒకటే మాట, ఒకటే తీరు, ఎప్పుడూ సంస్కారమే. నేను పదేళ్లుగా మాట్లాడుతున్నాను ఈ మాట. మంత్రి పదవి ఉన్న రోజు ఎప్పుడూ మనిషిని లోకంలో గౌరవం, మనిషి గౌరవం ఎలా ఉంటుందంటే పదవిని బట్టి ఉండదు. పదవి ఉన్నా లేకపోయినా నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతాను నేను, నూట పంతొమ్మిది కాదు, నూట డెబ్బై ఐదు నూట పంతొమ్మిదిలో మొదటి ఓటు ఎవరికి వేస్తారంటే harish rao గారికి వేస్తాను.
ఈయన ఏం చెప్తాడంటే, harish rao అనేటాయన ఒక చాలా సంస్కారవంతుడు, పదవి ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడూ అదే వినయం అదే సంస్కారం అని చెప్పి ఈయన చెప్పాడు. అది శుద్ధ తప్పు సార్ నరసింహరావు. మీకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మాట్లాడిన మాట శుద్ధ తప్పు, శుద్ధ బూతు. పదవి వేరు, అధికారం వేరు. పదవి అంటే ఒక ఎమ్మెల్యే పదవి ఉన్నవాడికి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అక్కర్లేదంటే ముఖ్యమంత్రి అవ్వచ్చు, అదే అధికారం. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ గతంలోనే ఎమ్మెల్యే, కేటీఆర్ ఉన్నాడు అతను ఎమ్మెల్యే, harish rao అతను ఎమ్మెల్యే. వీళ్ళంతా మినిస్టర్లు చేసినా ముఖ్యమంత్రులు చేసినా ఏం చేసినా అంటే పదవి వేరు, అధికారం వేరు. అధికారంలో ఉన్నప్పుడు ఒక దర్పం ఉంటుంది, ఒక ఆర్డర్ ఇచ్చే అధికారం ఉంటుంది, లేకపోతే దాని మీద అడ్మినిస్ట్రేటివ్ పాలనా అనుభవం మీద పాలనకు సంబంధించిన డెసిషన్ మేకింగ్ వాళ్ళకి ఉంటుంది. కాకపోతే ఏంటంటే harish rao గారి గురించి మీరు మాట్లాడిన మాటలు మీరు తెలిసి మాట్లాడారో తెలియక మాట్లాడారో కాబట్టి, ఎందుకంటే ఆ మాటలు మీరు విత్డ్రా చేసుకుంటే బాగుంటుంది. మిమ్మల్ని చేసుకోమని చెప్పి అంత పెద్దవాడిని కాదు, అంత విజ్ఞానవంతుడిని కాదు, మీరు అపర విజ్ఞానవంతులు. మిమ్మల్ని ఏ విధంగానే కూడా దేంట్లోని కూడా మీ విజ్ఞానాన్ని కానీ ఇంకోటి కానీ, ఎందుకంటే మీ విషయంలో చాలాసార్లు బాధపడ్డాను. గోల్డ్ స్మిత్స్ కొంతమంది మీరు ఏదో శాస్త్రం ఏదో ఉంటుంది అదేదో చెప్పారు. ఎందుకంటే వాళ్ళకున్న శాస్త్రం ఏంటంటే నాకు తెలుసు, తోడబుట్టిన తోబుట్టు బంగారం ఇచ్చినా సరే వాళ్ళు ఎంతో కొంత అందులో తరుక్కుని తీసేస్తారన్న విధంగా అది అందరూ చెప్పుకునేది. అది అదేదో అంటే వాళ్ళు ఏదో కొంతమంది మిమ్మల్ని వ్యవహారాలు ఇబ్బంది పెట్టారు, నేను ఇంకెప్పుడు ప్రవచనాలు చెప్పనని చెప్పి కూడా అన్నారు. అట్లాగే మీకు చిరంజీవి దగ్గర ఎపిసోడ్లోని అట్లాగే ఎన్నిసార్లు జరిగినా అన్నిసార్లు కూడా నేను ఖండించుకుంటూ వచ్చాను. కానీ harish rao విషయంలో మాత్రం మీరు పొరపాటు పడ్డారేమో అని చెప్పి ఒక చిన్న భావన నాకు ఏర్పడింది. అది ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా నరసింహరావు గారికి ఏమైనా పంచాయతీలు ఎవరైనా ఉంటే ఆయనకి చెప్పండి. ఎందుకంటే harish rao నిజస్వరూపం ఈయనకి తెలియకపోవచ్చు, ఆ ఎపిసోడ్ ఈయన చూడకపోవచ్చు, ఆ ఒక్కరోజు ఏమైనా భయ అనారోగ్యంతో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మిస్ అవ్వచ్చు. ఆ ఎపిసోడ్ కూడా చూపిస్తాను.
పదవిలో ఉన్నా లేక
నేతల నిరసన. తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్న యాదిరెడ్డి మృతదేహాన్ని ఏపీ భవన్ కు తీసుకురాకుండా సిబ్బంది అడ్డుకున్నారంటూ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు harish rao, ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. యాదిరెడ్డికి ఏపీ భవన్ లో నివాళులు అర్పించాలనుకుంటే ఓఎస్డీ తమను కించపరిచేలా వ్యవహరించారంటూ కోపంతో ఊగిపోయారు. harish rao అయితే ఓఎస్డీ చంద్రరావుపై చేయి చేసుకున్నారు. పరుష పదజాలంతో దూషిస్తూ కాలితో తన్నారు. చంద్రరావుపై జరిగిన దాడికి నిరసనగా ఏపీ భవన్ ఉద్యోగులు విధులు బహిష్కరించారు.
సార్, అదండి పరిస్థితి. ఆంధ్రరత్న భవన్లో ఒక ఉద్యోగస్తుడు అతను, అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక ఎంప్లాయ్. ఆ ఎంప్లాయ్ మీద వీళ్ళ డిమాండ్ లేదో, వీళ్ళు అడిగినట్టు ఏదో చేయలేదని చెప్పి ఎంత దౌర్జన్యం చేశారో చూశారు కదా. అతని పేరు సంథింగ్ బాబురావు ఏదో ఉంది. కాకపోతే ఏంటంటే అతను ఒక దళితుడు. దళితుడిని పట్టుకుని గోపుల మీద గోపుల మీద చెంపల మీద చెంపల మీద కొట్టి కాలుతో తన్ని చేసిన harish raoని మీరు రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాల్లో అక్కడ నూట డెబ్బై ఐదు ఇక్కడ నూట పంతొమ్మిదిలో ఫస్ట్ ఓటు అతనికి వేస్తాను అంటే, ఎందుకంటే నేనేమైనా చెప్తే ఎవడో నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకోడు. నేను ఎవడో ఏంటో తెలియదు, నా లక్షణాలు ఏంటో తెలియదు, నా వ్యసనాలు ఏంటో తెలియదు. మీరు సద్బ్రాహ్మణులు, శాకాహారులు, అన్ని పురాణాలు మీకు తెలుసు, భారతం తెలుసు, భాగవతం తెలుసు, లేకపోతే రామాయణం తెలుసు, ఇతిహాసాలు తెలుసు, అన్ని తెలిసిన సంస్కృత పండితులు అంటే మీ మీద గౌరవం ఉంటుంది. మిమ్మల్ని చూస్తే నమస్కారం పెడతారు. మీ కట్టు బొట్టు వేషధారణ, మీ ప్రవచనాలు విన్నవాళ్ళు ఎవరైనా ఒక సంస్కారవంతుడు, విజ్ఞానవంతుడు, అందులోనే ఈయన మాస్టర్ చేశాడు, చాలా పిల్లలకు బోధించాడు అనే విధంతో ఉంటుంది కదా. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా చేసుకుని చాలామంది పొరపాటు ఇట్లా అనుకుంటారు సార్. ఎందుకంటే వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అంటారు. అట్లాగే వంద మంది మంచి వాళ్ళని తప్పుడు వాళ్ళు అనుకున్నా, దుర్మార్గులు అనుకున్నా, రాక్షసులు అనుకున్నా, మంచివాళ్ళు కాదు అనుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒక దుర్మార్గుని మంచివాడి కింద మాత్రం ప్రమోట్ చేయకూడదు సార్. మీరు ఈరోజు చేసింది అదే. ఒక దళితుడిని కాలుతో తన్నిన వ్యక్తిని, ఒక దళితుడిని కొట్టిన వ్యక్తిని శాంత స్వభావుడు, సంస్కారవంతుడు అని చెప్పి మీరు చెప్తున్నారంటే ఇది హర్షించదగ్గ విషయం కాదు. మీరు చెప్పిన మాటలు పూర్తిగా ఖండిస్తూ మీ సంస్కారాన్ని కూడా ప్రశ్నించవలసిన పరిస్థితి వస్తుందేమో ఇటువంటి అని చెప్పి బాధపడుతూ వినయంగా ఈ వీడియో చేసి నేను ప్రజల్లో పెడతాను, మీ దాకా చేరుతుందని కోరుతున్నాను. రామాంధ్రరావు, జై హింద్.